ఈ పరీక్షలు ఈ నెల 21వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచే ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని కేంద్రాలలో తగినటువంటి తాగునీటి సరఫరా, తర్వాత విద్యుత్తు, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్టుగా మేము ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. ఇవాళ దీనికి సంబంధించిన సీటింగ్ అరేంజ్మెంట్ అందరూ చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు ఇన్విజిలేటర్లు కూడా ఈరోజు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అన్ని సెంటర్లలో. ఈ మొత్తం 68 సెంటర్లలో 10,387 మంది పిల్లలు ఈ పరీక్ష రాస్తున్నారు. పరీక్ష ప్రశాంతంగా రాసే విధంగా మరి అన్ని సెంటర్లలో తగినంత పోలీస్ బందోబస్తు, తర్వాత ఈ 163 BNS అనేది కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా పిల్లలకి ఇబ్బంది కలగకుండా మరి ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు నిర్వహించేలా చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా.